Welcome to news line. నేను కార్తిక్. ఖమ్మం, వరంగల్, నల్గొండ మండలి ఉప ఎన్నికకు సంబంధించి కోలాహలం అయితే మొదలైందని చెప్పుకోవచ్చు. ఇక అన్ని ప్రధాన పార్టీ, స్వతంత్ర, అధికార ప్రతిపక్ష పార్టీ అభ్యర్థులందరూ కూడా వారి వారి ప్రచారాల ద్వారా ముందుకెళ్తున్నారు. వారి అనేక హామీలు ఇస్తున్నారు. చట్టసభలో మేము ప్రశ్నించే గొంతుకులు అవుతున్నాం, నిరుద్యోగుల పట్ల ప్రశ్నించే గొంతుకులు అవుతున్నట్టు కూడా వివిధ ప్రచారాల ద్వారా వెళ్తున్నారు. అసలు విద్యార్థులకు ఏం కావాలి, నిరుద్యోగులకు ఏం కావాలి, యువతకు ఏం కావాలనేది మనం ప్రస్తుతం మనం న్యూస్ లైన్ ద్వారా తెలుసుకున్నాం. ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి గ్రంథాలయం వద్ద ఉన్నాం. ఇక్కడ గ్రంథాలయంలో ఇక్కడ యువత అంతా కూడా ఇక్కడ వివిధ పోటీ పరీక్షలకు కూడా సిద్ధమవుతున్న నేపథ్యం అయితే తెలుస్తుంది. వీరందరూ కూడా పుస్తకాలతో అయితే తీవ్రంగా కుస్తీ పడుతున్న నేపథ్యం అయితే మనం చూస్తున్నాం. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి యువతతో మాట్లాడదాం. మరికొన్ని రోజుల్లో గ్రాడ్యుయేషన్ MLC Elections రాబోతున్నాయి. మీ యువతకు ఏం కోరుకుంటున్నారు?
యువతకు నిస్వార్థంగా పనిచేసే రాజకీయ నాయకులు కావాలండి. రాజకీయాల పట్ల నాకు ఉన్న అవగాహన ప్రకారం నేను చెప్తాను. రాజకీయాలు ఈ ఈ ఎలక్షన్సా, పై ఎలక్షన్సా, లోక్సభ, రాజ్యసభ అనేది కాదు. నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే రాజకీయాలు కూడా ఒక ఉద్యోగంలాగా చేయాలి నిస్వార్థంగా. ఇప్పుడు ఒక ఒక ఎన్నికైన అభ్యర్థి తన డ్యూటీ ప్రకారం ఈ నా కర్తవ్యం ఏంటి, నేనేం చేయాలి, ఇక్కడున్న అభ్యర్థులకు ఏం కావాలి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మహబూబాబాద్ ఇక్కడ ఏం చేయాలి, నేను ఇక్కడ ఏం లోటుపాట్లు ఉన్నాయి, దేన్ని ఫిల్ చేయాలి అనేది ఒక డ్యూటీగా ఇక్కడ ఉన్న లోటుపాట్లను ఒక లిస్ట్ అవుట్ చేసుకొని దాన్ని ఒకదాని తర్వాత ఒకటి ఫుల్ఫిల్ చేసుకునేలాగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టీచర్ ఉన్నాడు, ఇప్పుడు మేము ప్రిపేర్ అయ్యేది టీచింగ్ కోసం. మేము నైన్ ఓ క్లాక్ డ్యూటీకి ఎక్కిన తర్వాత ఫోర్ ఓ క్లాక్ వరకు ఆ స్టూడెంట్ గురించి ఏం కావాలి, ఏ పీరియడ్లో ఏం చెప్పాలి, వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు ఎలా తీర్చిదిద్దాలనే అవగాహన ప్రకారం మేము టీచ్ చేసుకుంటూ వెళ్తాం. అలాగే రాజకీయం కూడా స్వార్థ స్వా స్వాలంబన చూసుకోకుండా, స్వార్థంగా ఉండకుండా, నిస్వార్థంగా నేను నా డ్యూటీ చేసుకోవాలి, ఏదైనా కొంత సంపాదించుకోవాలనే ఉద్దేశంతోనే ఉన్నట్లు అనిపిస్తుంది నాకు రాజకీయ నాయకులంతా. ఎంత నిస్వార్థంగా ఉన్నా వన్స్ స్టెప్ ఇన్ అయిన తర్వాత వాళ్ళ మెంటాలిటీ మారిపోతుంది. అలా ఉండకుండా ఉండాలనేది నా ఉద్దేశం. దాని తర్వాత ఇంకేంటంటే రాజకీయ నాయకుల్లో కూడా ఎడ్యుకేటర్స్ ఉండాలి, ఎడ్యుకేటర్ అయ్యి ఉండాలి. అప్పుడే వాళ్ళకు నేనేం చేయాలి, ఇంకా ఇప్పుడు మన దేశం ఎప్పుడూ అభివృద్ధి చెందుతున్న దేశంగానే మనం చెప్తుంటాం కదా. అయితే మన దేశం కూడా అభివృద్ధి చెందాలి అంటే నువ్వు ఇది చేయాలి, నువ్వు ఇది చేయాలి అని చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. కానీ ఆ చెయ్యడం అనేది ఎక్కడ స్టార్ట్ అవ్వట్లేదు. ఫస్ట్ మన మనల్ని మనము స్టార్టప్ చేసుకోవాలనేది నా ఉద్దేశం. ఇప్పుడు ఏది చెప్పినా, ఇప్పుడు నేను చెప్తున్నాను, నేను చెప్పే నావన్నీ కూడా నా లోపల వచ్చే క్వశ్చన్స్. అలాగే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఉండి నిస్వార్థంగా పనిచేయాలనేది నా ఉద్దేశం.
అనేక మంది మేధావులు యువత ఆలోచనల నుంచి మన తెలంగాణ రాష్ట్రం సిద్ధించుకున్నాం.
గత పది సంవత్సరాలు కూడా గత ప్రభుత్వాన్ని చూసాం, ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వాన్ని చూస్తున్నాం. గత ప్రభుత్వంలో మీకు నిరుద్యోగులకు జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన ఘటనలు చూస్తున్నాం. ఇప్పుడు కూడా గత ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తూ ఉంటుంది, కానీ ఇంతవరకు కూడా రిలీజ్ చేయని పరిస్థితి. అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం డిఫరెన్స్ ఉందా?
ప్రభుత్వం ఒకసారి ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం కాదండి, అక్కడ ఉన్న ఎన్ని పోస్టులు ఉన్నాయి, నేను ఎన్ని ఇవ్వగలుగుతాను, ఇంకా క్రియేట్ చేస్తానని చెప్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం నేను ఇంకా అవి ఉన్నవి కాదు, ఇంకా కొన్ని ఉన్నవి నేను అవి యాడ్ చేసి ఇస్తాను అంటారు. అక్కడ ఎన్ని ఉన్నవి అనేది నిజాయితీగా ఎవరు రివీల్ చేయట్లేదు. ఫస్ట్ అది రివీల్ చేసి ఉంటే ఈ ఇవేంటి మళ్ళీ రిజర్వేషన్స్, లేడీస్కి ఇన్ని అని, ఎస్టీ కానీ ఎస్సీ కానీ, ఇప్పుడు బీసీ క్యాండిడేట్గా గురుకుల గురుకులంకి రాసామండి మేము. వన్ సిక్స్టీ మార్క్స్ వచ్చినా కూడా వర్టికల్ అయ్యి ఉంటే మాకు వచ్చేది, హారిజెంటల్లో పోయినాయి అనేసి అదొక మాకు ఒక క్లారిటీ అంటూ లేదు. క్లారిటీగా ఇచ్చి నోటిఫికేషన్ ఎలా ఇచ్చారో అలాగే ఫిల్ఫిల్ చేసుకుంటూ వెళ్తే చాలామంది అభ్యర్థులు లబ్ధి పొందుతారు కదా.
అంటే మీకు ప్రశ్నించే గొంతుకలు కావాలి చట్టసభలో. ఇప్పుడున్న ప్రధాన పార్టీలు చూసినా కానీ ఇండిపెండెన్స్ క్యాండిడేట్లు కానీ మీకు ఎవరైతే ప్రశ్నించే గొంతుకలు సిద్ధంగా ఉన్నారని అనుకుంటారు?
ఎవరు వచ్చినా ప్రశ్నించే గొంతుకతో రావాలనేది నా ఉద్దేశం సార్. అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు పార్టీ పరంగా వచ్చిన ప్రత్యేకంగా నిలబడిన అభ్యర్థి ఒకసారి ఆ పొజిషన్కి వచ్చాక ప్రశ్నించే గొంతుక నేను దేనికి వచ్చాను అనేది మర్చిపోకుండా సేవ చేయాలనేదే మేము కోరుకుంటాం. ప్రజలుగా, ఒక అభ్యర్థిగా, ఆస్పిరెంట్గా, ఒక స్టూడెంట్గా ఏ పొజిషన్లో తీసుకున్నా ప్రజలు కోరుకునేది అదొకటే కదా. నిస్వార్థంగా వాళ్ళు చేయాలనుకుంది చెయ్యాలి. ఆ వన్స్ ఆ పొజిషన్కి వెళ్ళిపోయిన తర్వాత మర్చిపోతే ఎవరం చేసేది ఏమి ఉండదు సార్, ఏ పార్టీ అయినా సరే.
దేనికి ప్రిపేర్ అవుతుంది? ఎప్పటి నుంచి ప్రిపేర్ అవుతుంది?
మేము డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నాము, హెచ్డబ్ల్యూ ఇవన్నీ ప్రిపేర్ అవుతున్నాము.
ఏం కోరుకుంటారు? ఇప్పుడు ఎలక్షన్ రాబోతుంది, గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ మరో మూడు రోజుల వారం రోజులు జరగబోతుంది, ఏది ఉండబోతుంది అంటారు?
ఇప్పుడు నోటిఫికేషన్స్ అన్నీ కూడా సకాలంలో కంప్లీట్ చేసి నిరుద్యోగ యువత ఇప్పుడు తెలంగాణ వచ్చిన కానీ దాదాపుగా టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఇట్లే ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వచ్చిన అంతకుముందు వచ్చిన నోటిఫికేషన్లో కూడా అరకొర ఉద్యోగాలు వచ్చినాయి. కొన్ని పేపర్ లీక్ అయ్యి మళ్ళీ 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 చదివి ఇటు కుటుంబాన్ని కుటుంబానికి భారంగా లేకపోతే ఇటు పుస్తకాలతోని రకరకాల అన్ని రకాల ఇబ్బందులు పడి నిరుద్యోగులు చేస్తున్నందుకు ఇప్పుడు వచ్చిన ఈ నోటిఫికేషన్స్ అన్నీ కూడా సజావుగా సాగి ఇంకా మళ్ళీ కొత్త నోటిఫికేషన్లు వచ్చి తెలంగాణలో నిరుద్యోగ మొత్తం పేరుకుపోయింది. దీన్ని ఒక ఒక దుష్ ఒక గాడిలో పెట్టే విధంగా కార్యాచరణ ప్రభుత్వం నుంచి ఉండాలని కోరుకుంటున్నాం.
ఇది ప్రభుత్వం ఇదివరకు ఎన్నికలప్పుడు చెప్పింది ఆల్రెడీ జాబ్ను క్యాలెండర్ రిలీజ్ చేస్తామని, ఇప్పటివరకు కూడా క్యాలెండర్ ఏమి కూడా రిలీజ్ చేయని పరిస్థితి. ఎట్లా చూస్తారు దీన్ని?
గవర్నమెంట్ ఫామ్ అయింది ఒక నా ఐదు నెలలు అవుతుంది. రెండు లక్షల ఉద్యోగాలు నింపుతాము, క్యాలెండర్ కూడా ఇస్తామన్నారు. యూపీఎస్సీ మోడల్లో టీఎస్పీఎస్సీని కూడా ప్రక్షాళన చేస్తామన్నారు. ఆ దిశగా టీఎస్సీపీఎస్సీని అయితే ప్రక్షాళన చేసినారు. ఇక మరి ఎలక్షన్ కూడా అయిపోయిన తర్వాత ఈ క్యాలెండర్ కూడా రావాలి, వస్తే మా అందరికీ మంచి జరుగుతుందని అనుకుంటున్నాం.
నమ్మకం ఉందా? ఇవాళ క్యాలెండర్ రిలీజ్ చేస్తారు, మీకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయని నమ్మకం ఏమైనా ఉందా?
ఇప్పుడు ఈ నమ్మకం అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన కాంచి కొన్ని చర్యలు ఏంటంటే ఇప్పుడు టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేయటం, తర్వాత ముందు ఇప్పుడు టీఎస్పీఎస్సీ నుంచి ఆల్రెడీ ఇష్యూ చేసిన నోటిఫికేషన్స్ డేట్లు ఇవ్వటం, ఇట్లాంటివి జరిగినాయి కాబట్టి ఈ దిశగా నిరుద్యోగ యువత అంతా సన్నద్ధమై ఉంటున్నారు కాబట్టి కొద్దిగా పాజిటివ్గానే ఉన్నాను నేనైతే.
చూస్తున్నాం ఆల్రెడీ కంటెస్టెంట్స్ అందరూ కూడా, ఆస్పిరెంట్స్ అందరూ కూడా చెప్తున్నారు, మేము నిరుద్యోగులకు ఉపాధి అవకాశం కల్పిస్తాం, నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాం అంటున్నారు. సార్ మీరు ఏ విధంగా చూస్తారు అసలు? వారి వారి మీద నమ్మకం ఉందా? వాళ్ళ యొక్క మాటలు ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు నిరుద్యోగ యువతకి చెప్పిందాన్ని నమ్మటానికి మించి వేరే అది లేదు. ఎందుకంటే ఇప్పుడు చదువులు అయిపోయి కూడా పది సంవత్సరాలు దాటిపోయింది, పీజీలు డిగ్రీలు అయిపోయి, అంతకుముందు నోటిఫికేషన్ రకరకాల ఇబ్బందులతోని అదైపోయినా సరే బయట వేరే ప్రైవేటు ఉద్యోగాల వైపు అవకాశాలు తక్కువ ఉండటం వల్ల, లేకపోతే గవర్నమెంట్లో సెక్యూరిటీ ఉంటుంది అనేది ఈ కారణాల వల్ల దీనికోసమే ప్రిపేర్ అవుతూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు కొంచెం ఏదన్నా ఒక చిన్న పాజిటివ్ న్యూస్ వచ్చినా మేము ఈ నమ్మకాన్ని వమ్ము చేసుకోకుండా గట్టి కష్టపడాలని అనుకుంటున్నాం.
జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ మీద అనేక చూసిన మన ఓయూ క్యాంపస్లో కానీ అనేక ధర్నాలు, రాస్తారోకోలు చూసిన పరిస్థితి ఉంది. ఏ విధంగా చూస్తారు?
మరి ఇప్పుడున్న గవర్నమెంట్ అయితే అది కొద్దిగా రద్దు చేస్తుందని సూత్రప్రాయంగా అంగీకరించింది, బట్ ఇంకా చేయలేదు. దాని గురించి అయితే పోరాడాల్సిన అవసరం ఉంది. గ్రామీణ ప్రాంతాలలో విద్యార్థులు దానివల్ల చాలా నష్టం ఉంది, అది అందరికీ తెలిసిందే. ఇక్కడ నూట ఇరవై నూట ముప్పై వచ్చిన వాళ్ళకి జాబ్ రాలేదు. హైదరాబాద్ ఏరియాలో ఎనభై తొంభై మార్కులకు కూడా జాబ్ వచ్చిన పరిస్థితి ఉంది దానివల్ల. సో అది రద్దు చేస్తేనే గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులు మేలు జరుగుతుంది. మన తెలంగాణ రాకంటే ముందు వేరు, ఇప్పుడు వచ్చిన తర్వాత వేరు. సరే, మనం అనుకున్న తెలంగాణలో నీళ్ళు వచ్చినాయి, నిధులు వచ్చినాయి, కానీ నియామకాల విషయంలో కొంత వెనకబడే ఉన్నాం. అది ఇంకా పూర్తి కాలేదు. సరే, గత గవర్నమెంట్ కొంత చేసింది కానీ ఆ లాస్ట్ నోటిఫికేషన్ విషయంలో ఫెయిల్ అయింది. సో ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అన్నది. అన్న ప్రామిస్ ప్రకారం రెండు లక్షల ఉద్యోగాలు కనుక భర్తీ చేస్తే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో కొంత మేరకు నియామకాల విషయంలో మేలు జరుగుతుంది. వాస్తవంగా గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో అందరు చదువుకున్న మేధావులు కాబట్టి మన కోసం పోరాడే వాళ్ళని ఎన్నుకుంటే మన తరపున ఫైట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రశ్నించడం అనేది ఒక హక్కు. అలా ప్రశ్నిస్తేనే ఏ గవర్నమెంట్ అయినా మన కోసం ఏదైనా పని చేయడానికి సిద్ధంగా ఉంటుంది. సో ఈ ఎలక్షన్లో చదువుకున్న మేధావులు ఆ విధంగానే అడుగులేస్తారని అనుకుంటున్నాను.
ఏర్పడేటువంటి ఖాళీలను ప్రణాళికాబద్ధంగా ఏర్పాటు చేస్తూ వారి నిరుద్యోగుల కోసం వాటి చేయాలి.
అయితే అంటే ఖాళీ అయ్యేటువంటి వాటిని ప్రణాళికాబద్ధంగా సమయానుకూలంగా భర్తీ చేస్తూ నిరుద్యోగుల యొక్క ఉద్యోగాలు భర్తీ చేయాలి. డిఎస్సి ప్రిపేర్ అవుతున్నాను, టూ ఇయర్స్ ప్రిపేర్ అవుతున్నాను.
సరైన ఉపాధి మీకు దొరికే అవకాశం ఉందా? నిరుద్యోగులకు ఏమైనా శుభవార్త వచ్చే అవకాశం ఉందా?
అయితే ప్రభుత్వం అయితే జాప్యం చేస్తూ ఉంది. అంటే ఇంతకుముందు గురుకుల ఎగ్జామ్స్ కూడా జాప్యం జరిగినాయి, ఈ డిఎస్సి కూడా సాగదీస్తున్నారు.
అసలు నోటిఫికేషన్లు ఆలస్యం కావటము, ఏజ్ బార్ కావటము, ఎంతోమంది నిరాశకు గురయ్యారు. అదే కాకుండా ఇచ్చిన నోటిఫికేషన్లు కూడా అన్ని అమ్ముడుకు పోయాయి. ఇది చాలా ప్రమాదకరమైన స్థితి అండి. ఇది ప్రమా ప్రజాస్వామ్యం లోపల ఇది ఒక మచ్చని, తీరని మచ్చగా పేర్కొంటున్నాను. ముఖ్యంగా తీసుకున్నట్లయితే నిరుద్యోగుల పక్షాన ఎవరైతే నిలబడి, మాకు పార్టీలతో సంబంధం లేదు, నిరుద్యోగుల తరపున కనుక కరెక్ట్గా నిలబడి ఎవరైతే మాకు న్యాయంగా ఉంటారో వాళ్ళకి తప్పకుండా మేము గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా కలిసి ఓట్లాడే ఓట్లు వేయాలని చెప్పి నిర్ణయించుకుంటున్నాం సార్. కాబట్టి మరి ఏ రకమైన నోటిఫికేషన్ నోటిఫికేషన్లు కూడా సకాలం రావడం లోపల ముందంజలో ఉండాలి. మా యొక్క తరపున, మా యొక్క నిరుద్యోగుల తరపున నిలబడి పోరాడి హక్కుల సాధన కోసం మాట్లాడే వ్యక్తులకు మాత్రం మేము ఓట్లు వేస్తామని చెప్పి అంటున్నాము. పార్టీలతో మాకు సంబంధం లేదు. కాబట్టి ఎందుకంటే ఇప్పటివరకు కూడా నిరుద్యోగులు ఎంతో అన్యాయానికి గురయ్యారు, అన్యాయాలకు గురయ్యారు, వారి జీవితాలు పణంగా పెట్టుకున్నారు. కనీసం వాళ్ళ పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. వాళ్ళ గురించి మాట్లాడే వ్యక్తి కనీసం ఒక్కరు కూడా గెలిచి కూడా ఆ తర్వాత ముఖం చాటేసుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అలాంటిది కాకుండా ప్రత్యేకంగా నిరుద్యోగుల తరపున కొట్లాడే వ్యక్తుల కోసం మాత్రం మేము మా యొక్క ఓట్లు వేస్తామని చెప్పి మేము నిర్ణయించుకున్నాం సార్. అదే మా యొక్క voice.
I am studying M A B Ed. నేను గత పది సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నాను సార్. ఈ ఈ గత ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి ఈ ఈ తాత్సారం చేసి పోస్ట్ పోన్ చేయడము, నెగ్లెక్ట్ చేయడం వల్ల ఈ ఇట్లా పోస్ట్ పోన్ అవ్వడం వల్ల చాలామంది, కొన్ని లక్షల మంది వాళ్ళ ఏజ్ అయిపోయింది సార్. దీనివల్ల దీన్ని మన రిపీట్ కాకుండా మళ్ళీ కొత్తగా ఒక ఇయర్ క్యాలెండర్, ఏ సంవత్సరం ఉన్న ఖాళీలు ఆ సంవత్సరమే నింపి నిరుద్యోగులకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా ఎవరైతే ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎవరైతే వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ సమస్యల కోసం, నిరుద్యోగులకు ఉద్యోగుల సమస్యల కోసం ఎవరు పోరాడుతారో వాళ్ళ వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క బాధలు అర్థం చేసుకొని వాళ్ళ సరైన న్యాయం చేయాలని కోరుకుంటున్నాను sir.
GO number forty six రద్దు చేయాలని అనేక పోరాటాలు చూసాం, రాస్తారోకోలు, ధర్నాలు కూడా చూసినాం. దాని గురించి ఏం చెప్తారు అసలు GO number forty six?
GO number కూడా దీనివల్ల చాలామంది బడుగు బలహీన వర్గాలకు చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకి చాలా అన్యాయం జరిగిందని నేను భావిస్తున్నాను సార్. ఎందుకంటే దీని జీవో నెంబర్ అనేది ఆంధ్ర వాళ్ళ అనుకూలంగా కేవలం హైదరాబాద్ సిటీ చుట్టు చుట్టుపక్కల పరిసరాల వాళ్ళకి అనుకూలంగా ఉంది సార్ జీవో. దీన్ని రద్దు చేయాల్సిన అవసరం ఉంది. ఈ ఏ నిరుద్యోగులు అయితే వాళ్ళకి అన్యాయం అన్యాయం జరుగుతుంది సార్. దీన్ని స్పందించి సరైన న్యాయం చేయాల్సి సరైన న్యాయం చేయాల్సి ఆ జీవో నెంబర్ రద్దు చేయాలని కోరుకుంటున్నాను.